మనకి భీష్మ పర్వంలో ముందు అసలు యుద్ధం గురించి చెప్పు అని ధృతరాష్ట్రుడు అడిగినప్పుడు, విదురుడు చెప్పినప్పుడు ఒక జియోగ్రఫీ గురించి ఒక పది, పదిహేను అధ్యాయాలు చెప్తాడు. ఆ జియోగ్రఫీని మనం ఇప్పుడు ఆహ్, దాన్ని మనకిప్పుడున్న జియోగ్రఫీని ఆధారంగా పక్క పక్కన పెట్టుకొని చూస్తే ఏమన్నా మనకి ఐడియాలజీ అనేది కొంచెం వైడ్ స్ప్రెడ్ అయ్యి కొంచెం అర్థమయ్యే పరిస్థితి ఏమన్నా ఉందా?
అదే భారతం.
ఆ!
అందుకని దాన్ని మహాభారతం అన్నారు.
ఆ!
దీన్ని ఏదో కురు చరిత్రనో చెప్పలేదు వాళ్ళు, మహాభారతం అన్నారు. ఎందుకంటే అఖండ భారతానికి డెఫినేషన్ అదే.
హ్మ్.
అఖండ భారతాన్ని ఎలా చూస్తాం మనం? గూగుల్ సెర్చ్ చేసామంటే అఖండ భారతంలో ఈరోజు ఏ మ్యాప్ చూసినా ఇప్పుడు ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, బంగ్లాదేశ్, మహా అంటే నేపాల్, టిబెట్ని యాడ్ చేస్తారు.
హ్మ్.
ఈ గీతలు ఎవరు గీశారు? బౌండరీస్ బ్రిటిష్ వాళ్ళు గీశారు.
హ్మ్.
బలూచిస్తాన్ తీసుకుందామమ్మా, పాకిస్తాన్లో ఉన్న బలూచిస్తాన్. బలూచిస్తాన్ మ్యాప్ను చూసామంటే దానిలో ఒక ట్రయాంగిల్ ఉంటుంది.
అవును.
ఆ ట్రయాంగిల్ గీత ఎవరు గీశారు? బ్రిటిష్ వాళ్ళు గీశారు. అంటే అదే అఖండ భారతమా? దాని తర్వాత ఉన్నటువంటి ఇరాన్లో ఉన్నటువంటి సిస్టాన్ బలూచిస్తాన్ భారత్ కాదా?
హ్మ్.
మనకు రోజు సంకల్పం చేస్తాం పూజ చేసినప్పుడు. సంకల్పం ఏం చెప్తాం మనం? మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైల వాయువ ప్రదేశే ఈశాన్య ప్రదేశే ఏదో చెప్తాం మనం.
హ్మ్.
మేరోహ దక్షిణ దిగ్భాగే, మేరు పర్వతం ఎక్కడుంది? ప్రశ్నించకర్లా మనం.
అవును.
మేరు పర్వతం ఎక్కడుంది? తాజికిస్తాన్లో ఉంది. తాజికిస్తాన్లో పామీర్ మౌంటైన్స్ అని ఉన్నాయి. పామీర్ మౌంటైన్స్ నుంచే హిమాలయ శ్రేణులన్నీ వస్తాయి.
హ్మ్.
హిమాలయన్ రేంజెస్ అన్నీ అక్కడి నుంచి మొదలవుతాయి. గూగుల్ మ్యాప్ చూస్తే మనకు అర్థమవుతుంది చాలా స్పష్టంగా. ఇండియన్ ప్లేట్, భారత భూఖండం వెళ్ళి ఆఫ్రికాలో మనం అటాచ్ అయి ఉండేవాళ్ళం గోండ్వానా అన్నటువంటి దీని నుంచి పనాజియా అనేవాళ్ళు దాన్ని.
అవును.
అది డ్రిఫ్ట్ అయ్యి హిందూ మహాసాగరంలో డ్రిఫ్ట్ అయ్యి కొన్ని ల్యాక్స్ ఆఫ్ ఇయర్స్ డ్రిఫ్ట్ అయ్యి వెళ్ళి ఏషియన్ ప్లేట్ని ఢీకొన్నది.
అవును.
ఢీకొనడంతో హిమాలయాలు ఫామ్ అయినాయి.
హిమాలయన్
ఈ పామీర్ మౌంటైన్స్ ఫస్ట్, అందుకనే మేరు పర్వతం. అక్కడి నుంచి శ్రేణులను వచ్చినాయి. మూడు శ్రేణులు ఇటు సైడ్ వెళ్ళినాయి, ఈస్ట్ సైడ్కి వెళ్ళినాయి. ఇంకో మూడు శ్రేణులు వెస్ట్కి వెళ్ళినాయి. ఆ వెస్ట్కి వెళ్ళిన దాని గురించి మనకు తెలియని కూడా తెలియదు. దాని గురించి మనకు నేను ఇందాక చెప్పాను కదా, చక్షు అన్న దాని పేరు అమూదరయ్య, అది ఋగ్వేదంలోనే మెన్షన్ అయి ఉంది.
హ్మ్. హ్మ్.
దానికి దాని యొక్క ఉపనది వక్ష అని ఒక ఉపనది ఉంది. ఇప్పుడు కూడా దాని పేరు వక్షానే.
హ్మ్.
మనకు తాజికిస్తాన్లో ఒక ఊరి పేరు పంజాకెంట్, పంచ కేంద్రాలు. అక్కడ వాళ్ళు ఆర్కియాలజీలో వాళ్ళకు శివుడు పార్వతి నంది మీద ఉన్నటువంటి ఒక మ్యూరల్ దొరికింది వాళ్ళకి సోవియట్ యూనియన్ అప్పుడు. తల కొట్టేస్తున్నటువంటి మ్యూరల్ దొరికింది, దాన్ని మ్యూజియంలో పెట్టారు వాళ్ళు. ఇవన్నీ మర్చిపోయాం మనం. ఇది భీష్మ పర్వంలో మహాభారతంలో ఉన్నటువంటి ఈ రాజ్యాలు, గణరాజ్యాలు, ఉపగణరాజ్యాలు వీటిని అన్నింటినీ వర్ణిస్తారు.
అసలు వాళ్ళు ఏ రంగులో ఉంటారు? ఏం తింటారు? ప్ర అన్నీ వర్ణిస్తారు.
కరెక్ట్ కరెక్ట్.
నిజమే.
సో మనకు అఖండ భారతం తెలుసుకోవాలంటే అది చూడాలి. ఇప్పుడు కూడా ఈవెన్ దాంట్లో కూడా మహా అంటే మనకు జమ్మూ కాశ్మీర్ రాజా హరిసింగ్ సా సాధించినట్టు జమ్మూ కాశ్మీర్ మాత్రమే చూపిస్తాం. దాని పైన ఉన్నటువంటిది ఏంటి మనం ఎందుకు మాట్లాడడం? రాజసూయాగంలో అర్జునుడు ఉత్తర దిశగా వెళ్తాడు.
అవును.
ఉత్తర దిశగా వెళ్ళినప్పుడు మేరు పర్వతం దర్శనం చేసుకొని మేరు పర్వతం దాటి వెళ్ళి ఉత్తర కురులో రాజులు వాళ్ళు వాళ్ళు అబ్జెక్ట్ చేస్తే వాళ్ళని ఓడించి సుంకం వసూలు చేసుకొని వస్తాడు.
అవును.
అంటే ఈరోజు కజాఖ్స్తాన్, కిర్గిస్తాన్ ప్రాంతాలు అవి.
రైట్.
ఎందుకు మర్చిపోయాం మనం? అఖండ భారతం అనేది మన కాన్సెప్ట్ ఏంటి? అందుకని మహాభారతం చదివితే అఖండ భారతం అన్న కాన్సెప్ట్ ఫస్ట్ అర్థమవుతుంది మనకి. అఖండ భారతకి ఎల్లలు లేవు, మనకు బౌండరీస్ లేవు.
హ్మ్. అవును.
ఇవన్నీ ఇండిపెండెంట్ రాజ్యాలు, ఎవరి రాజ్యం వాళ్ళది. కానీ దీని అంతా భారతం అని పిలిచాము. ఎందుకు, ఎలా పిలిచాం మనం? ఇది పెద్ద ప్రశ్నలు. సో అందుకని మహాభారతం చదివితే ఆ కాన్సెప్ట్ పెరుగుతుంది మనకి, ద మనకి ఈ యొక్క యూనిటీ తెలుస్తుంది. శ్రీకృష్ణ పరమాత్ముల యొక్క ఇద్దరు భార్యలు, అష్టభార్యలు ఇద్దరు భార్యలు ఈ రోజు ఉన్నటువంటి పాకిస్తాన్ నుంచి వచ్చారు వాళ్ళు.
హ్మ్.
ఒక భార్య వచ్చేసి మాద్రికి కజిన్ సిస్టర్.
మాద్రికి కజిన్ సిస్టర్.
మాద్రి అంటే ఆవిడ వచ్చింది మనకు సగల అని మద్రదేశం కాదు, మద్రదేశం నుంచి వచ్చింది ఆవిడ.
హ్మ్. హ్మ్. సుబల కాదా? ఓకే.
మద్ర రాజు రాజకుమార్తె ఆవిడ, అంటే మాద్రి యొక్క కజిన్ సిస్టర్.
హ్మ్.
మా మద్రదేశం క్యాపిటల్ ఎక్కడుంది? సియాల్కోట్.
ఓకే.
మన సానియా మిర్జా ముందర ఫస్ట్ హస్బెండ్ పుట్టినిల్లు అది, షోయబ్ మలిక్ పుట్టినిల్లు అది.
ఆ! కరెక్ట్.
ఏది? మన సియాల్కోట్.
సియాల్కోట్.
అది సగల, దాని పేరు అసలు పేరు సగల.
హ్మ్.
అక్కడి నుంచి ఆవిడ వచ్చింది. రెండో భార్య వచ్చేసి ఆవిడ పేరు లక్ష్మి అనుకుంటాను, లక్ష్మి కాదు ఏదో ఉంది, లక్ష్మణ. ఆవిడ ఝేలం నది ఒడ్డు నుంచి వచ్చింది ఆవిడ.
హ్మ్.
ఈరోజు పాకిస్తాన్లో ఉన్న ఝేలం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చింది ఆవిడ. ఝేలం నది సంస్కృతం పేరు ఏంటంటే వితస్త. వితస్త నది అన్నది మన కశ్మీర్లో నుంచి మొదలవుతుంది. జమ్మూ నుంచి కశ్మీర్కి వెళ్ళినప్పుడు మధ్యలో మనకు పీర్ పంజల్ మౌంటైన్ వస్తుంది. పీర్ పంజల్ మౌంటైన్ దాటంగానే ఖాజీగుండు అని ఒక ఊరు వస్తుంది. దాని పక్కనే వెరీనాగ్ అని ఒక గ్రామం ఉంటుంది.
హ్మ్.
అక్కడి నుంచి వితస్త నది ఉద్గమ స్థానం అది. అదే శ్రీనగర్లో వెళ్తుంది. శ్రీనగర్ నుంచి వెళ్ళి బారాముల్లా నుంచి పాకిస్తాన్ ఆక్రమిత ప్రాంతాలకు వెళ్తుంది అది. ఆ నది పాకిస్తాన్లో ఎంటర్ అయిన తర్వాత ఝేలం డిస్ట్రిక్ట్ ఉంది, అక్కడి నుంచి వచ్చింది ఆవిడ.
హ్మ్.
వాళ్ళిద్దరిని పాకిస్తాన్లు అందాం కాబట్టి అంటే ఈ ఇంత ప్రాంతంలో ఇన్ని ప్రాంతాల నుంచి వాళ్ళందరూ కలు వాళ్ళు వచ్చారు.
<laughs>
వాళ్ళు వాళ్ళ అవినాభావ సంబంధాలు ఉండేవి, వివాహాలు జరిగిన వాళ్ళవి. ఇవి అర్థం చేసుకోవాలి. కాబట్టి మహాభారతం చదివితే భారతం అర్థమవుతుంది, భారత జాగ్రఫీ అర్థమవుతుంది మనకి. అఫ్ కోర్స్ రామాయణంలో కూడా ఉంది, సుగ్రీవుడు వీళ్ళందరూ పంపించిన ప్రాంతాలు ఉన్నాయి. కానీ అప్పటిది కొంచెం కష్టం మనకి, ఎందుకంటే అప్పుడున్న జాగ్రఫీకి మహాభారత జాగ్రఫీకి చాలా చేంజెస్ వచ్చినాయి. కాబట్టి Mahabharatam is much better for us.
right. Correct.
Mahabharatam చదివితే మనకి జాగ్రఫీ అంతా అర్థమవుతుంది. ఇందాక నువ్వు చెప్పినట్లు ఇవన్నీ మనకు దానికి సంబంధించిన ఇవన్నీ కూడా వస్తాయి. కృష్ణావతారం ఎత్తింది ఇద్దరిని చంపడానికి, కంసుని కాదు.
హ్మ్.
కంసుని చంపాడు ఆయన, వేరే విషయం. ఎవరిని చంపడానికి వచ్చాడు ఆయన? జయ విజయులు ఏ రూపంలో వచ్చారు వాళ్ళు? శిశుపాల దంతవక్త్రులు.
హ్మ్.
శిశుపాల దంతవక్త్రుల రూపంలో వచ్చారు, వీళ్ళిద్దరిని చంపారు ఆయన. శిశుపాలుడు గురించి మనకు తెలుసు, రాజ మన రాజసూయాగంలో చంపారు అది.
అవును. రాజసూయ యాగంలో చంపేస్తారు.
దంతవక్త్రుడి గురించి మనకు తెలియదు కూడా తెలియదు, దాని గురించి మాట్లాడడం మనం ఎందుకు?
హ్మ్.
దంతవక్త్రుడి రాజధాని ఏది? ఛత్తీస్గఢ్లో ఉన్న దంతేవాడ.
అవునా? ఆ!
సో అందుకని భారతం తెలిస్తే మన దేశంలో ఉన్నటువంటి ఈ క్షేత్రాల పరిచయం అవుతుంది, దాని మీద గౌరవం పెరుగుతుంది, కనెక్షన్ పెరుగుతుంది మనకి.
మన కల్చర్, రూట్స్.
కాబట్టి నేను ఒక ఊరికి వెళ్ళాను. ఆ ఊరి పేరు పరీక్షిత్ ఘడ్. ఊరి పేరే పరీక్షిత్ ఘడ్. పరీక్షిత్ ఘడ్కి వెళ్ళాను. అక్కడ ఒక ఆశ్రమం ఉంది, శృంగి ఆశ్రమం.
హ్మ్.
కలికాలం అక్కడి నుంచే మొదలైంది అని చెప్పి వాళ్ళ వాళ్ళ కథనం అక్కడ.
హ్మ్.
అంటే అఫ్ కోర్స్ భీష్మపురం తర్వాత కలియుగం వచ్చిందని, యుధిష్ఠిరుడు స్వర్గారోహణ అయిన తర్వాత కలియుగం వచ్చింది, చాలా ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయి.
రైట్.
వాళ్ళ ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే పరీక్షిత్ మహారాజు ఋషి మెడలో పాము వేస్తాడు కదా, ఋషి శృంగుడి మెడలో పాము వేస్తాడు కదా, అప్పటి నుంచి కలి మొదలైంది అని, రైట్?
ఋష్యశృంగుడు. అవును. అవును. అద్ అలా కూడా చెప్తారు.
అది వాళ్ళ నెరేటివ్. అందుకని ఆ ఆశ్రమం కలి యహాసే షురూ హువా హై అని ఒక బోర్డు కూడా ఉంటుంది అక్కడ.
ఆ!
ఆ ఆశ్రమం అది చాలా ప్రాచీనమైన వటవృక్షాలు ఉన్నాయి అక్కడ. ఇది పరీక్షిత్ గఢ్లో ఉంది. అది పరీక్షిత్ గఢ్లో ఊర్లో నేను అక్కడ కొంతమంది పరిచయం చేసుకుంటే వాళ్ళని తీసుకెళ్ళారు. శివాలయం ఉంది. శివాలయంలో పెద్ద కన్నాలు పడిపోయి ఉన్నాయి శివ శివలింగం. అంటే ఎన్ని వందల సంవత్సరాలు నీళ్లు వేసి వేసి కన్నాలు పడిపోయింది అది. పెద్ద పైన మూడు కన్నాలు ఉంటాయి, పెద్ద కన్నాలు ఉంటాయి.
హ్మ్.
దాని చరిత్ర వాళ్ళు ఏం చెప్తారంటే శ్రీకృష్ణ పరమాత్ముడు ఉపప్లవ్య నుంచి హస్తినాపురానికి మనకు ఇది విరాటపురం కాదు, అదే విరాటపురం తర్వాత మనకు ఇది చేయడానికి మనకు సంధి చేయడానికి వెళ్తుంటారు కదా ఆయన, అప్పుడు ఆ ఊర్లో ఆగారట.
విరాట పర్వం తర్వా అవును. అవును.
అక్కడ అక్కడ ఆగి పొద్దున ప్రతిష్ఠ చేసి పూజ చేసుకొని వెళ్ళారట,
హ్మ్. అవును. ఇది ఉంటుంది.
రైట్?
కరెక్ట్.
ఆ క్షేత్రంకి వెళ్ళాను
హస్తినాపురానికి కొంచెం దూరంలో ఆగుతారు.
కొంచెం దూరంలో, ఇక్కడ ఆయన ఆగారట. సో ఆ శివలింగం చూసిన తర్వాత మనకి ఎటువంటి భావన వస్తుంది? మనకి చాలా దరిద్రంగా ఉంటుంది అక్కడ, మనకి క్లీన్ నీట్గా ఉండదు అది.
హ్మ్.
సరే వాళ్ళ మెయింటెనెన్స్ పక్కన పెడదాం, కానీ ఒక్కసారి కనెక్షన్ వచ్చిందంటే కనుక శ్రీకృష్ణ పరమాత్మ స్థాపించింది, బహుశా లింగం కూడా చాలా కొత్తదై ఉండొచ్చు, నాకు తెలియదు, బహుశా కొన్ని వందల సంవత్సరాలు ఉండొచ్చు. కానీ ఆయన ఆయన అక్కడ వచ్చి శివుని తపస్సు చేసుకొని ధ్యానం చేసుకొని పూజ చేసుకొని ఆయన వెళ్ళారు కదా, శ్రీకృష్ణుడు నడయాడిన భూమి కదా ఇది. ఆ కనెక్షన్ మనకి ఏర్పడిందంటే కనుక కనెక్షన్ ఎలా ఉంటుంది, మనకి ఎలా భావం ఉంటుంది అది.
అవును.
కాబట్టి ఈ క్షేత్రాలు దర్శించాలి. మనకి తెలిసిన నాలుగైదు సర్క్యూట్లో వెళ్ళేటువంటివి కాకుండా ఇటువంటి క్షేత్రాలకు వెళ్తే కనుక దానికి అంత డీప్ కనెక్షన్ మహాభారతంలో ఉన్నవని మనకు తెలుస్తాయి.
కరెక్ట్.